ఓం శ్రీమాత్రే నమః. రేపటి నుండి వసంత నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. కావున ఈ వీడియోలో వసంత నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత మరియు లలిత అమ్మవారిని 9 రోజులు ఏ విధంగా పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఇంకా మరెన్నో విశేషాలు నాకు తెలుసున్నవి తెలియజేస్తాను. వసంత ఋతువులో అంటే మార్చి ఏప్రిల్లో 9 రూపాలైన శక్తిమాతను ఆరాధించడానికి చేసే 9 రోజుల పండుగే ఈ వసంత నవరాత్రులు. ఈ నవరాత్రులనే చైత్ర నవరాత్రులు లేదా రామ నవరాత్రులు, గర్భ నవరాత్రులు, అదేవిధంగా లలిత నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరము ఈ వసంత నవరాత్రులు చైత్రశుద్ధ పాడ్యమి అంటే ఉగాది రోజున 9/4/2024 మంగళవారం నుండి ప్రారంభమై చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి 17/4/2024 బుధవారం వరకు ఈ వసంత నవరాత్రులు జరుపుకుంటాము. ఇక వసంత నవరాత్రుల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఉగాది నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరంలో ఆకులు రాల్చి సర్వస్వం కోల్పోయిన ప్రకృతి కాంత నవపల్లవాలతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందులు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాలు విందులు అందించే ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన ఆ పరమాత్మునికి కూడా ఇష్టమే. అందుకే ఋతూనాం కుసుమతరహ అని గీతలో చెప్పాడు పరమాత్ముడు శ్రీకృష్ణుడు. అనంతమైన కాలములో కేవలం ఏడాదికి 2 నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవనిపై అవతరించాడు. అదే శ్రీరామ అవతారం. అంతవరకు రాక్షసులు యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించినవాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. వసంత నవరాత్రి సమయంలో మాతృమూర్తి వివిధ రూపాలను భక్తితో పూజించడం ద్వారా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ చైత్ర నవరాత్రి 9 రోజులు భగవతీదేవిని పూజించడం ద్వారా జీవితంలో కష్టాలు తొలగి ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. ఈ వసంత నవరాత్రులలో అమ్మవారిని ఎందుకు పూజించాలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చైత్రమాసంలో దుర్గాదేవిని కానీ లలిత అమ్మవారిని కానీ పూజిస్తారు. మరియు దీనిని బసంతి పూజ అని కూడా పిలుస్తారు. దుర్గా పూజ కాలాన్ని శ్రీరాములు వారు మార్చారు. రాక్షసుడైన రావణుడితో యుద్ధం ప్రారంభంలో శ్రీరాముడు దుర్గాదేవి ఆశీర్వాదం పొందాలనుకుంటారు. అందువల్ల ఆయన ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవిని పూజిస్తారు. అందువల్ల ఆ కాలంలో జరిగే దుర్గా పూజ ప్రస్తుత రోజుల్లో దూర పూజగా సూచిస్తారు. ఇక ఈ లలితా నవరాత్రి పూజా విధానం గురించి తెలుసుకుందాము.
9 రోజులు దీక్షగా చేసేవారు అమ్మవారి కోసం పీఠం ఏర్పాటు చేసుకొని లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోండి. పూజించడానికి కావలసినవి మనసులో దృఢ సంకల్పము, పసుపు, కుంకుమ, గంధము, పసుపు కలిపిన అక్షతలు, పువ్వులు, మామిడి ఆకులు, తమలపాకులు, ఒక్కలు, చిటికెడు పచ్చకర్పూరం, గంట, హారతి, హారతి పళ్ళెం వెలిగించుకోవడానికి అగ్గిపెట్టె, కలసం ఏర్పాటు చేసుకోవాలి అనుకునేవారు కలసం చెంబు, అందులో మంచినీళ్ళు, పంచపాత్ర, అలాగే అగరవత్తులు, సాంబ్రాణి, దీపం కుందెలు, నూనె, వత్తులు అన్నీ రెడీ చేసుకోవాలి. నైవేద్యానికి పండ్లు లేదా అప్పుడే వండిన సాత్విక ఆహారమైన తీసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం ఒకే సమయానికి పూజ ప్రారంభించండి. అంటే 8 లోపు పూజ మొదలుపెట్టుకోండి. ముందుగా గణపతిని పూజించి అమ్మవారికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చెయ్యవచ్చు. ఉపచారం అంటే సేవ. చేసే ప్రతి ఉపచారానికి భావన ముఖ్యం. భావన బలంగా ఉంటే కేవలం అక్షంతలు వేసిన దేవతకు విశేష ఉపచారం చేసినట్లే. దేవతకి మనం దాసులమని భావన చేస్తూ ఈ ఉపచారాలు చెయ్యాలి. షోడశోపచార పూజలో 16 ఉపచారాలు ఉంటాయి. వాటిలో 5 ఉపచారాలు పంచోపచారాలు కూడా వస్తాయి. షోడశోపచార పూజలో ముందుగా ధ్యానం. దేవత స్వరూపాన్ని పూర్ణంగా ఊహ చేసి కుడి చేతిలో అక్షతలు పట్టుకొని దేవత స్వరూపాన్ని వర్ణించే ధ్యాన శ్లోకాలు చెప్పుకోవాలి. తరువాత అక్షతలు ఆ అమ్మవారి పాదాల మీద వెయ్యాలి. రెండవది ఆవాహనం. ధ్యానంలో గోచారమైన స్వరూపాన్ని మన కళ్లకు ఎదురుగా ఉన్న ప్రతిమలోకి వచ్చినట్లు భావన చెయ్యాలి. ఇక మూడవది ఆసనం. ఆవాహన చేసిన అమ్మవారి స్వరూపాన్ని మన ఎదురుగా ఒక స్థానంలో కూర్చొని ఉండడానికి వీలుగా ఒక సింహాసనం ఊహించి దేవత స్వరూపం ఆ సింహాసనం మీద కూర్చున్నట్లు ఊహించాలి. ఇక నాలుగవది పాద్యం, ఐదవది అర్ఘ్యం, ఆచమనీయం, అభిషేకం, యజ్ఞోపవీతం, వస్త్రయుగ్మం, ఆభరణం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, ప్రదక్షిణ, పునఃపూజ, అర్పణ, తీర్థ స్వీకరణ. ఈ 16 ఉపచారాలు షోడశోపచారాలు. ఈ 16 ఉపచారాలు కుదరని వారు పంచోపచార పూజ చేయాలనుకుంటే సంకల్పంలో పంచోపచార పూజం కరిష్యే అని చదువుకోవాలి. పంచోపచారాలలో గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం వస్తాయి. ఇక లలిత అమ్మవారికి లలితా అష్టోత్తరంతో పాటు లలితా సహస్రనామము, అలాగే లలితా అష్టోత్తరం చదవడం వల్ల సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది. లలితా అమ్మవారికి ఏం నైవేద్యం సమర్పించాలి అనేది లలితా సహస్రనామంలో 99వ శ్లోకం నుండి వివరించబడింది. పాయసాన్న ప్రియ అంటే పరమాన్నము, స్నిగ్ధ గౌద్దన ప్రియ అంటే కట్టు పొంగలి, గుడన్న ప్రీతమానస అంటే బెల్లంతో చేసిన పాయాసం, దద్యనాసక్త అంటే దద్యోజనము, ముగ్ధోద్దనసక్త అంటే పోపు పొంగలి, హరిద్రధానైక రసిక అంటే పులిహోర.
ఇవి అన్నీ కూడా లలిత అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యాలు. ఇక ఆఖరి రోజు అంటే 9వ రోజు అమ్మవారికి తాంబూలం టైంలో పసుపు, కుంకుమ, చీర, బ్లౌజు అన్నీ పెట్టి సాగనంపాలి. దీక్షగా చేసేవారు కొన్ని నియమాలు పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. భూసైనం చేయాలి, అంటే కింద చాప మీద పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. లౌకిక విషయాలపైకి వెళ్ళకూడదు. అంటే ఆ వాళ్ళతో వీళ్ళతో కబుర్లు చెప్పడము, సినిమాలు, షికార్లు, మాల్స్కి వెళ్ళడం ఇవన్నీ కూడా తగ్గించేయాలి. నిత్యము అమ్మవారి ధ్యానంలో అంటే ఓం శ్రీమాత్రే నమః అంటూ ఉండాలి. ఇలా దీక్షగా చేస్తే ఆ అమ్మవారి శక్తి మీకే తెలుస్తుంది. ఇవి ఏమీ కుదరని వారు ఈ 9 రోజులు అమ్మవారికి అంటే లలిత అమ్మవారి అష్టోత్తరము, లలితా సహస్రనామం తప్పకుండా పారాయణం చేయండి. ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఆ జగజ్జనని, లోకరక్షక జనని అయిన ఆ లలిత అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమః.